హాయ్ అండి అందరికీ, జై శ్రీరామ్. వర్షాకాలం అయితే వచ్చేసింది. దగ్గు, జలుబు, థ్రాట్ ఇన్ఫెక్షన్స్, రకరకాల ఎలర్జీస్ వస్తూ ఉంటాయి కదా. సో వాటిని చెక్ పెట్టేయడానికి మనం ఇంట్లో ఒక చిన్న హోమ్ రెమెడీ అయితే ట్రై చేస్తే ఈజీగా మనమైతే దాని నుండి అయితే బయటపడగలం. వీడియోలో కనిపిస్తున్నాయి కదా, ఇవైతే వామాకులు ఒక 2-3 తీసుకోవాలి. ఇవైతే తులసాకులు అన్నమాట. అండ్ కొంచెం అల్లం. ఒక స్టీల్ పాత్రలో వాటర్ తీసుకొని ఎన్ని వాటర్ వేసామో అందులో సగం అయ్యేటట్టుగా అయితే మంచిగా మరిగించుకోవాలి. కొంచెం గుండు మిరియాలు కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎక్కువగా ఘాటు తగిలి మనకు ఈజీగా అయితే నయం అవ్వడానికి అయితే యూజ్ అవుతుంది అన్నమాట. చూడండి, ఆల్రెడీ కలర్ అయితే చేంజ్ అయిపోయింది. ఇది చిన్న పిల్లల నుండి ముసలి వాళ్ళ వరకు ఎవరైనా తీసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లము ఉండదు. వామాకు ఈజీగా నయం చేస్తుంది దగ్గు జలుబుని. చూడండి, ఆల్మోస్ట్ కలర్ మొత్తం చేంజ్ అయిపోయింది. ఇప్పుడు వడకట్టుకొని అయితే తాగేయడమే, హెల్త్కి చాలా మంచిదన్నమాట. ఈ వర్షాకాలం పోయే వరకు ట్రై చేస్తూనే ఉండండి. మనం ఫాస్ట్గా దగ్గు జలుబు నుండి అయితే రిలీఫ్ అవ్వచ్చు అన్నమాట. తాగడానికి కొంచెం వికారంగా అనిపిస్తుంది, బట్ హెల్త్కి మంచిది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు. Bye bye.